ప్రకాశం జిల్లా స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ అండర్-19 షూటింగ్ బాల్ జట్ల ఎంపికలు శుక్రవారం నిర్వహించారు. Darsi పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల క్రీడా మైదానంలో నిర్వహించిన ఈ సెలక్షన్స్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ కార్యదర్శి ఆదినారాయణరావు పర్యవేక్షణలో ఉత్సాహంగా సాగాయి. జిల్లాలోని వివిధ ప్రభుత్వ, జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థులు పోటీల్లో పాల్గొన్నారు. బాలుర జట్టుకు అత్యధికంగా Darsi గురుకులానికి చెందిన 5 మంది ఎంపిక కాగా, బాలికల జట్టుకు మొత్తం 10 మంది గొట్లగట్టు జిల్లా పరిషత్ హైస్కూల్ బాలికలు ఎంపిక కావడం విశేషం.
నువ్వేంది పదవయా? పీడిఎస్ అన్నా రాన్నా, అంతా అయిపోయింది మీకోసం. తగల వాళ్ళు వచ్చింది 2 గంటలకి.
వాళ్ళే అడగాలి ఫోటోలా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళాశాల యందు అండర్-19 షూటింగ్ బాల్ జట్ల బాలబాలికల జట్ల ఎంపిక జరిగినది. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి పెద్ద ఎత్తున బాలబాలికలు హాజరై ఈ ఎంపికలకు సహకరించినందుకు జిల్లా స్కూల్ గేమ్స్ అండర్-19 ఫెడరేషన్ వారు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఇది జిల్లా స్కూల్ గేమ్స్ అండర్-19 వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. అదేవిధంగా ఈ కార్యక్రమం school games federation general secretary అయినటువంటి ఆదినారాయణ గారి ఆధ్వర్యంలో ఆర్ఐఓ సైమన్ విక్టర్ గారి ఆదేశాల మేరకు మన కళాశాలకు ఈ ఎంపికలు నిర్వహించడానికి వారు ఆదేశించిన కారణంగా మన గౌరవనీయులు పూజ్యులు పెద్దలైనటువంటి మా కళాశాల ప్రిన్సిపల్ గారు మాధవరావు గారి ఆధ్వర్యంలో వారి పర్యవేక్షణలో మరియు సీనియర్ మోస్ట్ ఫిజికల్ డైరెక్టర్ అయినటువంటి మా గురువులు పిడి ఆదిశేష్ గారి ఆధ్వర్యంలో ఎంపికలు జరిగినాయి. ఈ కార్యక్రమానికి ఎంపిక కమిటీ సభ్యులుగా జిల్లా shooting ball association dynamic secretary Ratnam గారు, అదే ఎంపికలకు చేసినటువంటి జిల్లా Olympic association treasurer S Chandrasekhararao గారు, పీఈటి వెలుగొండ మరియు బాలగురవయ్య పీడి మరియు చెన్నకేశులు గారు సీనియర్ ప్లేయర్ ఎంపికలు చేశారు. వారికి సభాముఖంగా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మా విద్యార్థినులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ వచ్చిన క్రీడాకారులను మా ముఖ్య అతిథులు గారైనటువంటి మాధవరావు గారు, ప్రిన్సిపల్ గారు మరియు senior most physical director Adisesh గారు వారిని పరిచయం చేసుకోవాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పేరు ఊరు?
కొట్రా చప్పట్లా ఎవరిదా కొట్టాలా?
ఏయ్! Second sir.
సంగతి సార్కి.
Okay.
Like, share, subscribe, and get notification.